ప్రస్తుతం సినీ ఇండస్ట్రీలో పెళ్లిళ్ల సీజన్ నడుస్తున్న సంగతి తెలిసిందే. ఇటీవల కాలంలో ఎంతో మంది tollywood, కోలీవుడ్, బాలీవుడ్ ఇలా అన్ని ఇండస్ట్రీలకు సంబంధించిన సెలబ్రిటీస్ పెళ్లి బంధంతో ఒక్కటయ్యారు. హీరోలు, హీరోయిన్లు ఒకరి తర్వాత ఒకరు వివాహం చేసుకుంటున్నారు. ఇక గత ఏడాది చివర్లో వరుణ్ తేజ్, లావణ్య త్రిపాఠి వివాహం చేసుకుని వైవాహిక జీవితంలోకి అడుగుపెట్టిన సంగతి తెలిసిందే. ఈ ఏడాదిలోకి ఎంటర్ అయిన తర్వాత heroine Rakul Preet Singh Bollywood actor Jackky భగ్నానీని ప్రేమ వివాహం చేసుకుంది. అలాగే tollywood హీరో అర్జున్ పెద్ద కూతురు ఐశ్వర్య కూడా వైవాహిక జీవితంలోకి అడుగుపెట్టింది. ఇకపోతే tollywood star producer Dil Raju కొడుకు హీరో ఆశీష్ కూడా ఇటీవల వైవాహిక జీవితంలోకి అడుగుపెట్టిన సంగతి తెలిసిందే. ఇక వారం రోజుల క్రితమే వరలక్ష్మి శరత్ కుమార్ ఎంగేజ్మెంట్ చేసుకుంది. త్వరలోనే పెళ్లిపీటలు ఎక్కడానికి సిద్ధమవుతోంది. ఇక మరో హీరోయిన్ కూడా ఈ ఏడాదిలో పెళ్లి చేసుకుని వైవాహిక జీవితంలోకి అడుగుపెట్టింది. ఆమె ఎవరో కాదు, ముంబై బ్యూటీ హీరోయిన్ నటాషా దోషి. బాలయ్య నటించిన జయసింహ సినిమాతో tollywood ఎంట్రీ ఇచ్చిన ఈ ముద్దుగుమ్మ శ్రీకాంత్ నటించిన కోతలరాయుడు, కళ్యాణ్ రామ్ నటించిన ఎంత మంచి వాడవరా సినిమాల్లో నటించి మంచి గుర్తింపే తెచ్చుకుంది. ఆ తర్వాత సినిమాలకు దూరమైన ఈ బ్యూటీ గత ఏడాది బిజినెస్ మ్యాన్ మనోజ్ షాతో ఎంగేజ్మెంట్ జరుపుకుంది. జనవరి 31న వీరిద్దరూ వైవాహిక జీవితంలోకి అడుగుపెట్టారు. అయితే ఇప్పటి వరకు ఈ విషయం చాలా మందికి తెలియదు. పెళ్లైన నెల రోజుల తర్వాత తాజాగా వీరిద్దరి పెళ్లి ఫోటోలు పోస్ట్ చేసింది ఈ ముద్దుగుమ్మ. దీంతో ఆమె ఫ్యాన్స్ అంతా షాక్ అవుతున్నారు. అయితే పెళ్లి ఎక్కడ జరిగిందనే విషయాన్ని మాత్రం ఈమె క్లారిటీ ఇవ్వలేదు. ప్రస్తుతం వీరిద్దరి పెళ్లి ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవడంతో ఆమె ఫ్యాన్స్ తో పాటు సినీ ప్రముఖులు ఆమెకు విషెస్ తెలియజేస్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.